భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఇలా అన్నారు: భూమిపై ఎప్పుడెప్పుడైతే పాపం పెరిగి అధర్మం తాండవిస్తుందో అప్పుడప్పుడతడు అవతరిస్తారు అని అన్నారు. శ్రీమద్ భాగవత పురాణంలో పన్నెండవ స్కందంలో ఇలా రాసి ఉంది: కల్కి అవతారం అనేది కలియుగ అంతం మరియు సత్యయుగం యొక్క సంధికాలంలో జరుగుతుంది. అంటే కలియుగ అంతం జరగబోయే టైంలో కల్కి అవతారం ఎత్తబోతున్నారు అన్నమాట. మన ధర్మ గ్రంథాలలో కల్కి అవతారం గురించి ఒక శ్లోకం చెప్పబడి ఉంది. అందులో కల్కి ఎప్పుడు మరియు ఎక్కడ జన్మిస్తారు, వారి తల్లిదండ్రుల గురించి కూడా వర్ణించబడి ఉంది. ఆ శ్లోకం ఇలా ఉంది: సంభల గ్రామ ముఖ్యస్య బ్రాహ్మణస్య మహాత్మనః భవనే విష్ణుయశసః కల్కి ప్రాదుర్భవిష్యతి. అనగా సంభల అనే గ్రామంలో విష్ణుయస్ అని శ్రేష్ఠ బ్రాహ్మణుడికి పుత్రుడుగా కల్కి జన్మిస్తారు. ఇతడు దేవదత్ అనే గుర్రంపై సవారి చేస్తూ తన కత్తితో దుష్టులను శిక్షించి సత్యయుగాన్ని ప్రారంభిస్తారు. ఈ కల్కి అవతారం అనేది నిష్కలంకమైన అవతారంగా చెప్పబడుతుంది. కల్కి దేవుడి తల్లి పేరు సుమతి అని. అంతేకాదు, అతనికి ముగ్గురు అన్నలు కూడా ఉంటారు. వారి పేర్లు సుమంత్, ప్రాజ్ఞ, కవి అనియు. అతని పూజారి గారి పేరు యజ్ఞవల్లభుడు మరియు పరశురాముడు అతని గురువుగా ఉంటారు అని చెప్పబడింది. అతడికి పద్మ మరియు రమ అని ఇద్దరు భార్యలు మరియు జై, విజయ్, మేఘమాల్, బలాహక్ అని నలుగురు కుమారులుంటారు. విష్ణుమూర్తి ఈ అవతారాన్ని కలియుగ అంతంలో ఎత్తి అధర్మవంతుల్ని సంహరించి ధర్మస్థాపన చేస్తారు. ఇప్పటికి కలియుగం స్టార్ట్ అయి చాలా తక్కువ సమయమే అయింది గనక ఇంకా ఈ అవతారం ఎత్తుటకు చాలా టైం ఉంది. ఎప్పుడు స్వామి అవతరిస్తారా అని ఇప్పుడు మనం కేవలం వేచి చూడడం మాత్రమే చెయ్యగలము. మీరు కూడా నాలానే ఈ జన్మలోనే కల్కి దేవుని అవతారం చూడాలన్న కోరికతో ఉంటే కామెంట్లో మీ కోరికలను తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. వీడియో మీకు నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మీ శ్రేయోభిలాషి Sai Sarada.